తనపల్లి మెయిన్ రోడ్డు స్వర్ణముఖి నదిపై అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులపై చర్యలు తీసుకోవాలని తనపల్లి ప్రజలు కలెక్టర్, ఆర్డీఓకు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు వారు శుక్రవారం వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా బాధిత తనపల్లి గ్రామ ప్రజలు మాట్లాడుతూ తనపల్లి మెయిన్ రోడ్డు సమీపంలోని శ్రీ చైతన్య కళాశాల వద్ద కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు అక్రమంగా స్వర్ణముఖి నదిపై ప్రధాన రోడ్డు మార్గంలో ఎటువంటి అనుమతులు లేకుండా పెద్ద పైపులు పెట్టి మట్టితో నింపి రోడ్డు నిర్మాణ పనులు చేస్తున్నారని తెలిపారు. ఈ నిర్మాణం వల్ల నదీ ప్రవాహం ఎక్కువైతే తమ గ్రామాలు ఆ నీటి ప్రవాహంలో కొట్టుకుని పోతాయని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా తమ గ్రామాలకు రాకపోకలు పూర్తిగా స్తంభించిపోతాయని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, సంబంధిత అధికారులు స్పందించి అక్రమ నిర్మాణాలు చేపడుతున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులపై తగు చర్యలు తీసుకుని తనపల్లి మెయిన్ రోడ్డు భద్రతకు అవసరమైన ఏర్పాట్లు పూర్తి చేయాలని గ్రామ ప్రజలు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తనపల్లి గ్రామ బాధిత ప్రజలు ఉన్నారు.
నమస్తే అండి, నా పేరు సుకన్య, తిరుపతి రూరల్ తనపల్లి ఇందిరమ్మ కాలనీ వాసిస్తులము. మాకు కొద్ది రోజులుగా రోడ్డు సరి లేదండి. అంటే రోడ్లు ఇంతకుముందు బాగున్నాయి, వర్షాల కారణంగా పోయి మళ్ళీ రిపేర్ చేయించారు. కానీ తర్వాత మళ్ళీ రోడ్లు మొత్తం పూర్తి చేశారండి. ఇప్పుడు రోడ్లు మాకు ఇబ్బందిగా ఉంది. వర్షాలు వర్షాలు కానీ వస్తే ఒకవేళ మాకు రోడ్లు పోతాయి, మాకు ఇబ్బంది అయిపోతుంది.
అదేవిధంగా వర్షం.
అదేవిధంగా వర్షాలు వస్తే కాబట్టి మేము ఆర్డీఓ ఆఫీస్ దగ్గర సార్ సార్ని కలిసాము. మా సమస్యలు మేము చెప్పుకున్నాము. సార్ కూడా దాన్ని పరిష్కరిస్తామని చెప్పారు మాకు.
స్వర్ణముఖి నది.
స్వర్ణముఖి నది ఫుల్ అయిపోయిందంటే మాకు మళ్ళీ రోడ్లు పోతాయి.
తనపల్లి తనపల్లి ఇందిరమ్మ ఇల్లు.
చెప్పా తనపల్లి ఇందిరమ్మ ఇల్లు అని.